హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము shirdiకి వెళ్తున్నాం. బయట చూడండి, వాన పడుతుంది. నైట్ జర్నీ, వర్షం కనిపిస్తలేదు కానీ వర్షం పడుతుంది. మీరు వాటర్ చూడొచ్చు. ఇంకా మేము ట్రైన్లో మా ఫ్రెండ్స్, మా గ్యాంగ్ అంతా ఏం చేస్తున్నారో చూడండి.
అమ్మమ్మ మెహందీ పెట్టుకుంది.
ఈడనేమో గోల్డెన్ టాకు, ఈడ బ్యూటీ పార్లర్, ఇక్కడ ఇది అది ఇది అది అన్నీ అవుతూ ఉంటాయి. ఇదిగోండి వాన. హాయ్ హనీ అక్క, సాయిరామ్.
సో ఫ్రెండ్, మేమైతే అజంతా ట్రైన్కి వెళ్ళామన్నమాట. అయితే మేము నాగర్సోల్ దగ్గర దిగినాం. నాగర్సోల్ నుంచి మళ్ళీ క్యాబ్ మాట్లాడుకొని shirdiకి జర్నీ అయితే మళ్ళీ క్యాబ్లో స్టార్ట్ అయింది మాకు. చూడండి రోడ్ అయితే ఈ విధంగా ఉన్నాయి, ఇక్కడ బాగున్నాయి, మంచిగానే ఉన్నాయి, కొత్త కన్స్ట్రక్షన్స్ అయినట్టు. అయితే shirdiలోకి అయితే వచ్చేసినాము. చూడండి మేము ఇక్కడ రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అనమాట. ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాము. అయితే ఇక్కడ రూము మనం మన ఆధార్ కార్డులు అన్నీ ఇస్తే మన కీస్ అనేది ఇస్తారు. ఎంతమంది ఉంటున్నారు ఏంటి అనేది ఇక్కడ మొత్తం ఎంక్వైరీ ఉంటుంది. ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడిది వ్యూ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ సైడ్కి సాయిబాబా విగ్రహం అయితే ఈ విధంగా ఉన్నది. మళ్ళీ ఎక్కడ పడితే ఎక్కడ పెద్ద పెద్ద టీవీలు పెట్టి దాని మీద అక్కడ లైవ్ అయితే గుడిలో ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చూపిస్తున్నారు క్లియర్గా మనకి. ఇక్కడైతే మేము రూమ్ తీసుకొని మా తాళాలు రూమ్ తాళాలు తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇక్కడ పోతున్నాం ఇప్పుడు. చూడండి ఇక్కడ మొత్తం వ్యూ ఎట్లా ఉంది అనేది చూపిస్తున్నా మీకు. అందరం ఎవరి సామాను వాళ్ళు తీసుకొని ఇంకా మోసుకొని ఇక్కడైతే ట్రాలీలు కూడా ప్రొవైడ్ చేశారు. మనం మోయకుండా మనం ట్రాలీలో సామాన్ పెట్టుకొని పోవచ్చు. మయూరి అయితే ఇక్కడ ఒకతే కష్టపడుతుంది, నేను ఒక్కదాన్ని మోస్తానని చెప్పేసి అది దొబ్బుతూ ఉంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తుందో, దాని మీదకి వెళ్ళి ఎక్కుతలేదు కదా, డాడీ సాయం చేస్తున్నారు. చూడండి అన్న వాళ్ళు అక్క వాళ్ళు కూడా ఇక్కడ వెళ్తున్నారు. నీట్గానే ఉన్నాయి అన్నీ. ముందు చూద్దాం ఎట్లా ఉందో. ఇక్కడైతే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారనమాట, ఫ్రీ ఫుడ్ మనకి మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో అనేది ఉంటుంది ఇక్కడ.
ఫినాయిల్ వాసన. ఏ మయూరి ఇధర్ దేఖ్ క్యా క్యా హై. మయూరి చూడలేదు కదా ఇంకా.
ఇప్పుడైనా తయారయ్యి వచ్చి కింద ఆడుకోమని ఏమన్నది?
దర్శనానికి పోవద్దు ఏంది ఇప్పుడు?
ఆహా, వాళ్ళు ఆడుకుంటారు మనం తయారయ్యే వరకు.
ఫస్ట్ నువ్వే స్నానానికి పోవాల్సింది. నువ్వు హనీ, నెక్స్ట్ పుష్ప, హేమ స్నానాలకు. నేను దూకనా? ఎక్కి అందులో నేను పడతానా?
ఏది అవే ఏది?
कौन सा ग्राउंड है? ग्राउंड तो नहीं होता, फास्ट फ्लोर। ये ఆంటీ ఒక్కదానే వెళ్ళిపోయింది.
దమ్ము వస్తుంది హనీ అక్క, నేను కింద
कविता लिफ्ट में जा, उस बार में जाना है।
చూడండి, ఇప్పుడు స్నానాలు చేసి మేము దర్శనానికి అయితే తయారైనాము. దర్శనానికి అయితే పోతున్నాము. ఇక్కడ డాడీ వాళ్ళందరూ కలిసి వినాయక చవితికి తీసుకున్న విన్ వాళ్ళ కుర్తలు ఉన్నాయి కదా, అవే వేసుకున్నారనమాట. ఏదో గుడి వరకు అట్లా వేసుకుందామని. తర్వాత నెక్స్ట్ శని శంగాపూర్ పోతున్నాం అనమాట ఇక్కడి నుంచి. అందుకోసం జీన్స్ వేసుకొని దాని కింద పైన కుర్తా వేసేసుకున్నారు. తర్వాత అక్కడ మార్చుకుంటారు అనమాట. ఇది నా టూ డేస్ లుక్. అయితే రూమ్ నుంచి బయటికి వచ్చి ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ భోజనం పెడతారని చూపించాను చూసారా, అక్కడ భోజనం పెడుతున్నారనమాట వెళ్ళే వరకు. సరే ఇక్కడ తినేసి వెళ్ళిపోదాము, మళ్ళీ వచ్చే వరకు ఎక్కువ లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా మేము ఇక్కడ తినడానికి కూర్చున్నాము. తినేసి బయలుదేరదామని అనుకుంటున్నాము. ఓకే, తినడం అయిపోయిన తర్వాత అయితే గుడి దర్శనానికి అయితే వెళ్తున్నాం. అయితే నెక్స్ట్ పార్ట్ కనుక మీకు కావాలి అనుకుంటే కామెంట్లో నెక్స్ట్ పార్ట్ అని పెట్టండి. Thank you for watching. Bye friends.